ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి చింతలపూడి మండలం రేచర్లలో ఉన్నటువంటి బొగ్గు గనుల తవ్వకాలపై ఇప్పుడు కదలికలు కనిపిస్తున్నాయి. దాదాపు అరవై ఏళ్ల నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాణ్యమైనటువంటి బొగ్గు గనులను తవ్వి తీయాలి అనేటటువంటి ఒక సర్వేలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి దాదాపు రెండు వేల నాలుగు వరకు కూడా వాటిపైన అనేకమైనటువంటి సర్వేలు జరిగాయి. ఆ తర్వాత రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదహారు వరకు కూడా జరిగినటువంటి అన్ని తవ్వ అన్ని ఆ సర్వేలలోనూ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రాంతాల్లో అనేకమైనటువంటి శాంపిల్స్ తీశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఆ బోర్డు, ఇది ఆ పంచాయతీకి సంబంధించి చింతలపూడి మండలం రేచర్ల ప్రాంతం. ఈ ప్రాంతంలోనే గతంలో అనేకమైనటువంటి శాంపిల్స్ ని ఇక్కడ తీయడం జరిగింది. వాటిలో చాలా నాణ్యమైనటువంటి బొగ్గు ఇక్కడ అందుబాటులో ఉన్నట్టుగా అనేకమైనటువంటి సర్వేల్లో ఇక్కడ మొత్తం జరిగింది. చింతలపూడి మండలంలో దాదాపుగా ముప్పై కిలోమీటర్ల పరిసర ప్రాంతం అంతా కూడా పుష్కలంగా బొగ్గు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ఆ ప్రీ బిడ్ ఏదైతే ఈ రోజు జరగబోతోంది. అలాగే ఆ తర్వాత వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బొగ్గు గనుల కోసం కొత్త కొత్త వాటి కోసం ఇప్పుడు ఇక్కడ బిడ్ బిడ్డింగ్ అనేది జరగబోతుంది. దానికి టెండర్లు కూడా పిలిచేందుకు ఆ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ పోల్ ఏదైతే ఉందో, అక్కడ ఉన్నటువంటి పోల్ ఏదైతే ఉందో, ఈ బోర్ ద్వారా కూడా ఇక్కడ గతంలో ఇక్కడ సర్వే జరపడం అంటే భూమి లోపల దాదాపుగా ఆరు వందల అరవై మీటర్ల, దాదాపు అంటే ఆరు వందల ఇరవై నుంచి ఆరు వందల అరవై మీటర్ల వరకు లోపలికి వెళ్తే అక్కడ బొగ్గు గని సుమారుగా పదకొండు వందల ఇరవై ఐదు మీటర్ల వరకు, అంటే దాదాపు ఒక అర కిలోమీటర్ వ్యాసార్థంతో ఇక్కడ భూమి లోపల బొగ్గు ఉన్నట్టుగా గుర్తించారు. దీనికి సంబంధించి ప్రీ బిడ్ జరుగుతుంది. అలాగే మొత్తం రెండు పాయింట్ రెండు ఇరవై ఐదు రెండు పాయింట్ రెండు రెండు ఐదు మిలియన్ టన్నుల బొగ్గు నిల్వలు ఉన్నట్టుగా ఇప్పటి వరకు కూడా సర్వేలన్నీ జరిగాయి. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గును కనుక వెలికి తీసినట్లయితే దేశ వ్యాప్తంగా కూడా Eluru జిల్లా ఆ పేరు అనేది మారుమోగుతుంది. అలాగే ఈ ప్రాంతం అభివృద్ధి కూడా ఎంతో జరుగుతుంది. ఆంధ్ర సింగరేణిగా ఈ ప్రాంతం అంతా కూడా పేరు తెచ్చుకుంటుంది అనేటటువంటి ఆ ఆశ ఆశలు ఎప్పటి నుంచో కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు జరగబోయేటటువంటి బిడ్డింగ్లో అలాగే ఆ తర్వాత జరిగేటటువంటి ఆ పరిణామాల్లో ఏ ఏ కంపెనీలు ముందుకు వస్తాయి, ఇక్కడ తవ్వకాలకి ఏ రకంగా పెట్టుబడులు పెడతాయి అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అదే కనుక ఆ సింగరేణి సంస్థ కూడా గతంలో ఇక్కడ ఓపెన్ బిడ్ వచ్చినప్పుడు పాల్గొనలేదు. కానీ ఈసారి అక్కడ నిల్వలు తగ్గుతున్నటువంటి పరిస్థితి, అలాగే దేశవ్యాప్తంగా బొగ్గు అవసరాలు ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో Eluru జిల్లాకి ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం వస్తుంది అనేటటువంటి ఆశ ఆ స్థానికుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. వేలాది మందికి ఇక్కడ ఉపాధి రావడంతో పాటు చింతలపూడి ప్రాంతం అనేది ఆంధ్ర సింగరేణిగా మారుతుంది, ఉపాధి పెరుగుతుంది. అలాగే ఈ ప్రాంతం అంతా కూడా మౌలిక వసతులు అనేకమైనటువంటి కొనసాగుతుంటాయి. ఇప్పటికే చింతలపూడి ప్రాంతంలో అనేకమైనటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవే లాగా అలాగా ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా మిస్ అయినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అదంతా కూడా ఈ తవ్వకాలు జరిగినట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఇక్కడ ఒక ఆశాభావం కనిపిస్తుంది. Chintalapudi sector A one A వన్లో వచ్చేసి ఎస్డబ్ల్యూ, అలాగే చింతలపూడి సెక్టర్ ఎస్సీలకు ఇక్కడ ఉండేటటువంటి ఈ ఈ ప్రాంతాలని ఇప్పుడు జరగబోయేటటువంటి బిడ్డింగ్లో కూడా వీటిని యాడ్ చేయడం జరిగింది. అయితే ఈ ఈ తవ్వకాలు ఎప్పుడు మొదలవుతాయి, ఏ రకంగా జరగబోతాయి అనేది అంతా కూడా కేంద్రం పరిధిలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ బిడ్డుకు వెళ్ళడం, ఈ తవ్వకాలపైన కదలికలు రావడంతో ఆ చింతలపూడి వాసుల్లో అయితే కొంత సంతోషం అనేది కనిపిస్తూ ఉంది. ఈ ఇప్పటి నుంచి అయినా సరే ఈ ఈ బొగ్గు గనులకు సంబంధించి అటు వెలికితీతకు సంబంధించినటువంటి పనులు ప్రారంభమైతే ఈ ప్రాంతం స్వరూపం మారుతుంది. అలాగే Eluru జిల్లా కూడా దేశ పటంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంటుంది అనేటటువంటి ఆశ అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం చింతలపూడి ప్రాంతం అంటే ఆంధ్ర సరిహద్దు, ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో చింతలపూడి మండలం రేచర్ల ప్రాంతంలో ఇక్కడ ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఇప్పుడు బొగ్గు గనుల తవ్వకాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి, వాటిని వెలికి తీసేటటువంటి పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయి అని అయితే ఈ ప్రాంత వాసులు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, Eluru జిల్లా నుంచి.